Skandaagraja channel ప్రేక్షకులకు నమస్కారం. అక్టోబరు 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు రాశి ఫలితాలు మేషం నుంచి మీనం వరకు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలించుకుందాం. ఒకవేళ ఏదైనా ఇబ్బందికరంగా గ్రహాలు మనకి గతి జరుగుతున్నప్పుడు ద్వాదశ రాశుల్లో ఎటువంటి దేవతా పరిహారాలు చేసుకుంటూ ఉంటే, ఆధ్యాత్మిక చింతనలో ఉంటే మనకి మనశ్శాంతి చేకూరుతుంది అన్న విషయాలు తెలుసుకుందాం. నిజానికి అసలు ఈ అక్టోబర్ మాస ఫలితాలు మనం చెప్పుకోక్కర్లేదండి. ఎందుకంటే 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు మనం 10 రోజుల పాటు అమ్మవారి పూజల్లో ఉంటే ఏ గ్రహాలు మనల్ని ఏమీ చెయ్యలేవు. భక్తి చిత్తశుద్ధితో మనం అమ్మని పట్ల ఆవిడ పాదాలు పట్టుకుని ఉంటే అసలు ఏ గ్రహగతుల వల్ల మనకి ఇబ్బంది ఉండదు. కానీ మనిషిని ఒక పద్ధతి క్రమజీవనంలో నడిపించడానికి, భగవదారాధన చేయడానికి, తర్వాత ఎలా బతకాలి, ఎవరి అంతరంగాలు తెలియాలంటే ఒక మనుషుల వల్ల మనకి ఇబ్బంది జరుగుతున్నప్పుడు ఇవన్నీ గ్రహాలు మనకి టీచర్లు లాంటి వాళ్ళవి. మన పేషెన్స్ని, అలాగే మన యొక్క అభివృద్ధిని, మన యొక్క ఆధ్యాత్మిక చింతనని, మనలో అన్నింటినీ చక్కటి పద్ధతిలో జీవన విధానాన్ని తీసుకురావడానికి ఈ 9 గ్రహాలు కూడా నిజానికి టీచర్లు అన్నమాట. వీళ్ళు మనకి పాఠాలు నేర్పుతూ ఉంటారు. అంచేత వాళ్ళు ఏదో రాక్షసులను, ఈ శనిగ్రహం ఏడిపించిందనో, లేకపోతే ఇలా కొన్ని పెడదోవలు పట్టడం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉంది. కానీ నిజానికి గ్రహాలు మనకి టీచర్లు. ఒక మాటలో చెప్పాలంటే ఈ మధ్యలో కాలంలో జ్యోతిష్ శాస్త్రంలో ఆ రాశి మంచిది కాదు, ఈ రాశి మంచిది కాదు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. తప్పండి. ద్వాదశ రాశులు అద్భుతమైనవే. మీకు మీ అందరికీ ఒక్కసారి చార్ట్ మీద ఏవేమిటో చూపిస్తే కానీ మీకు ఒక స్టడీలోకి రాలేరు మీరు. ఆలోచన విధానం ఏమిటి, ఏ గ్రహానికి ఏ గ్రహానికి ఏమిటి సంబంధం అన్నది ఒక 20 నిమిషాలు లేదా ఒక 15 నిమిషాల్లో మీకు అర్థమయ్యేటట్టుగా చార్ట్ చూపించడం జరుగుతుందండి. దాని మూలాన్ని మీకు అన్ని రాశులు మంచివే, అన్నీ ఉండాలి మనకి, అమ్మయ్య అన్నీ ఉన్నాయి అని అనిపిస్తుంది. అలాగే అక్టోబర్ నెలాఖరిని మనకి దీపావళి అమావాస్య, లక్ష్మీ పూజ, మొదల్లో అక్టోబర్లో అమ్మవారి పూజలు. ఏం కావాలండి మనకి, ఇంకేం అవసరం లేదు. కానీ ఒక మాట పరిశీలించుకుంటే రవి అక్టోబర్ 17వ తారీఖుకి తులలో సంచారం జరుగుతుంది. అక్టోబరు 20వ తారీఖుకి కుజుడు మిథునం నుంచి కర్కాటకంలోకి సంచారం జరుగుతుంది. రవి తులలో నీచపడతాడు. నీచపడేటప్పటికీ మనకేమవుతుందంటే ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి కార్తీక మాసం అంతా కూడా మనకి రవి ఆరాధన కోసం అనేక రకాలైన జపాలు, తపాలు, దానాలు చేస్తూ ఉంటాం. ఇక బుధగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక సెప్టెంబర్ 23 కన్యారాశిలోకి సంచారము, అక్కడి నుంచి అక్టోబర్ 10 తులారాశిలోకి రవితోటి ఉదయం 11:20కి ఆయన నడుస్తాడు. ఇక ఇప్పుడు శుక్రుని కనుక మనం పరిశీలించుకుంటే అక్టోబర్ 13కి వృశ్చికంలోకి సంచారం జరుగుతూ ఉంటుంది. ఇలాగ మనం గురు సంచారం ఇప్పటికి 117 రోజులు మనకి గురువు వక్రగతిలో ఉంటాడు. శని లాభస్థానమైనటువంటి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. దీని వలన ఫలితాలు ఏమిటి అంటే ముందు ఈ మాసం అంతా కూడా అన్ని రాసుల వాళ్ళు కూడా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది యమద్రష్టకాలం. ఈ యమద్రష్టకాలంలో మనం ఆధ్యాత్మిక చింతనలో ఉండడానికి కోసమే ప్రత్యేకంగా మనకి మాస మాసానికి ఋతువును అనుసరించి, తిథిని అనుసరించి, పక్షాన్ని అనుసరించి, ఆయనం దక్షిణాయనాన్ని అనుసరించి పూజలు చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా కాస్త 12 రాసుల వారు కూడా ఆధ్యాత్మిక చింతనలో ఉండి అమ్మవారి నామాన్ని స్మరించుకుంటూ ఉండండి. అలాగే మా విజయదుర్గా పీఠాధిపతులు మాకు ఒక శ్లోకం ఇచ్చారు. ఆ శ్లోకపారాయణ దుర్గాదేవిది కనుక ఈ మాసం అంతా చేసుకోవడం, ఆ తర్వాత కూడా చేసుకోవచ్చు, తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే అక్టోబర్లో మనకి మేషరాశి వారు ఏంటంటే భార్య సంతానం వలన శుభాశయములన్నీ నెరవేరుతాయి, మనోనిర్మలత ఉంటుంది, స్థిరాస్తి వృద్ధి ఉంటుంది, ఆదాయం పెరుగుతుంది, సర్వకార్యములందు అనుకూలత ఉంటుంది, శరీర సౌఖ్యము, గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. షేర్స్, స్పెక్యులేషన్స్, షేర్ మార్కెట్ దాని గురించి కొంచెం ఆచితూచి అడుగులు వేయడం అనేది మంచిది. కుటుంబ ఫలితంగా అన్నింటికి కూడా అన్ని రాసుల వారికి కూడా చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు. మేషరాశి వారి అన్ని నక్షత్రాలకి, అన్ని రాశులు కాదు సారీ, మేషరాశి వారి అన్ని నక్షత్రాలకి కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇంకా వృషభ రాశి వారి ఫలితాలను కనుక పరిశీలించుకుంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కుటుంబం వారితో సరిగ్గా మానసిక లోపం వల్ల గడపలేకపోవడం, అంటే అవగాహన లోపం కొంత, కంగారు కొంత, ఆతృత కొంత, అందులో గురువు వక్రగతిలోకి వెళ్ళిపోయాడు. పంచమంలో కేతువు, సంతానపరంగా, భర్త పరంగా, ఇంట్లో పెద్దవాళ్ళ పరంగా అన్నీ కూడా కొంత అవగాహన లోపం, కొంత కంగారు వల్ల ఇబ్బంది ఉంటుంది. మిగిలిన అన్ని విషయాల్లోనూ కూడా ఉద్యోగ విషయాలు, సంఘంలో గౌరవం, తర్వాత వ్యాపారంలో అభివృద్ధి, ఇవన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. ఇక స్పెక్యులేషను, షేర్ మార్కెటింగ్కి ఆచితూచి అడుగులు వేయడం అనేది మంచిది. ఇక మిథున రాశి వారి ఫలితాలను కనుక పరిశీలించుకుంటే జన్మకుజుడు అక్టోబర్ 20వ తారీఖున తర్వాత నుంచి ఆయనలో మార్పు జరుగుతుంది కాబట్టి కొంత సిల్లీ శాడిజం అనేది వీరిలో తగ్గుతుంది, మూర్ఖత్వపు ఆలోచనలు అనేవి తగ్గుతాయి, అయినదానికి కానిదానికి కూడా గొడవ పెట్టుకోవడం అనేది తగ్గుతుంది. ఉద్యోగ జీవితంలో సమస్యలు ఉంటాయి, ఎందుకంటే జన్మకుజుడు ఉన్నాడు. తర్వాత వ్యాపారస్తులకు అధికారుల వల్ల ఒత్తిడి ఉంటుంది. అంటే ఈ రాజమార్గం వల్ల మనకి పై అధికారులు చూడండి, ఏ వ్యాపారానికి సంబంధించి ఫార్మా అయితే డ్రగ్ ఇన్స్పెక్టర్లు, ఫుడ్ ఇన్స్పెక్టర్లు, వీళ్ళు శానిటరీ ఇన్స్పెక్టర్లు ఇలా ఉంటారు కదా, వాళ్ళ వల్ల ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. స్నేహితులు తోటి బాగానే ఉంటుంది, అబ్బా అయ్యో అని చెప్పి బాగా ఎత్తి కుదేసి స్నేహితులు చుట్టాలు కూడా మీ చేత అన్ని పనులు చేయించుకుంటూ ఉంటారు.
అలాగే మానసిక ప్రశాంతత, ఉపశమనం మీకు ఉంటుంది, కానీ మీ వల్ల పక్క వాళ్ళకి లేకుండా ఉంటుంది. కాబట్టి మిథున రాశి వారు కొంచెం ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. మీరు వాళ్ళ పట్ల సరిగ్గా ప్రవర్తించకపోవడం వలన కొంత మీకు ఇబ్బందికరంగా, పక్క వాళ్ళకి మీ వల్ల ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారి ఫలితాలను కనుక చూసుకుంటే ఇంకా జన్మకుజుడి సంచారం వలన రాజభీతి, శత్రుభీతి ఎక్కువగా ఉంటుంది. మీరు వాక్కులో కొంచెం నియంత్రణ ఉండడం అనేది చాలా మంచిది. అంతేకాకుండా ప్రతికూల పరిస్థితుల్ని అర్థం చేసుకోకపోవడం వలన ఒక రకమైన అహంభావం ఎక్కువైపోయి అబద్ధాలు అనేవి కొంత కనబడుతూ ఉంటాయి. ఎందుకంటే కుజుడు అనిపిస్తాడు అక్కడ. ఇప్పుడు ఏదైతే మనం మైనస్ చెప్పుకుంటున్నామో దాన్ని ప్లస్ చేసుకోవాలి. అంటే ఈ కుజుడు పాపగ్రహం మన రాశిలో సంచారం వల్ల మనకు కొంత ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. మీరంటూ ఒక నిర్ణయం తీసుకునే అభిప్రాయం లేకుండా అయిపోతూ ఉంటుంది. నిర్ణయం తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ నిర్ణయాన్ని కూడా ఎవరు గౌరవించరు, ఆ పరిస్థితి వస్తుందన్నమాట. కొంత అధికారుల బెడద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. పై అధికారుల బెడద అన్నింటికి, వ్యాపారానికి ఏమిటి, ఉద్యోగానికి ఏమిటి ఎక్కువగా ఉంటాయి. కోరికలన్నీ నెరవేరుతాయి, అమ్మవారి ఆరాధన చేసుకుంటున్నారు కాబట్టి. కానీ చాలా జాగ్రత్తగా మాట నియంత్రణ, పనుల్లో నియంత్రణ, ఎదురువారిని అర్థం చేసుకోవడం అనేది మీకు చాలా అత్యవసరమైన విషయము అని చెప్పి చెప్పుకోవాలి. ఇక సింహరాశి వారి ఫలితాలను కనుక పరిశీలించుకుంటే వ్యాపారం బాగుంటుంది. ఏదైనా పొలాలు, స్థలాలు వాటి మీద కనుక మీరు పెట్టుబడులు పెడితే అవి బాగానే వస్తాయి. తర్వాత తోబుట్టువుల నుండి అనుకూల వాతావరణం ఉంటుంది. పిల్లల విషయాల్లో సంతోషాలు ఉంటాయి. అలాగే అందరి నుంచి మంచి ప్రోత్సాహాన్ని పొందుతారు. మీరు చేసే వ్యాపారాలు కానీ వృత్తి ఉద్యోగాలు కానీ లాభదాయకంగానే ఉంటాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇక కన్యారాశి వారి ఫలితాలను కనుక పరిశీలించుకుంటే అక్టోబర్ నెల కొంచెం వీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. శత్రువులు ఉంటారు మన చుట్టూ అన్నది ఎప్పటికప్పుడు కొంచెం గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలాగని ఎదురువారు అందరినీ కూడా శత్రువులుగా చూడకూడదు. ఆయుధాల వలన, చెడు సావాసాల వలన మీకు ఎదురు దెబ్బలు ఉంటాయి. తొందరగా మీరు మాట వినేసి ఎదురువారిని నిందిస్తారు. దాని వలన మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ఏ దాని మీద కూడా పొలాల మీద, స్థలాల మీద, షేర్ మార్కెట్ల మీద పెట్టుబడులు అవి అయితే మాత్రం కన్యారాశి వారు పెట్టకుండా ఉండడం మంచిది. ఇక తులారాశి వారి ఫలితాలను పరిశీలించుకుంటే స్నేహితులతోటి, చుట్టాలతోటి ఆనందంగా గడుపుతారు. ఇంకా కుటుంబంలో వంశోద్ధారకులు వస్తున్నారు అన్నది విని ఆనందిస్తారు. గృహంలో కాస్త కుటుంబ వాతావరణం అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సమతుల్యత ఉంటుంది, ఆర్థిక వికాసం ఉంటుంది. కానీ జన్మరవి సంచారం వలన కొంత సుప్రిమసీ పెరగడం, దేహపీడలు ఎక్కువగా ఉంటాయి.
ఇక వృశ్చిక రాశి వారి ఫలితాలను కనుక పరిశీలించుకుంటే ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఇంట్లో గృహంలో వారితో ఆనందంగా గడుపుతారు. వృత్తిలో లాభం ఉంటుంది. అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. తలచిన తలుపుగా పనులన్నీ పూర్తవుతూనే ఉంటాయి. కానీ వ్యయరవి సంచారం వలన తండ్రి, తాతలు వీరి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పట్టండి. ఇక ధనుర్రాశి వారి ఫలితాలను కనుక పరిశీలించుకుంటే చాలా ధైర్యంతో, పట్టుదలతో ఒక ప్లానుడ్ ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటారు. అన్ని రకాల ప్రయత్నాల్లోనూ కూడా మీకు జయం జరుగుతుంది. మీకు ఎవరైతే శత్రువర్గీయులు ఉన్నారో వాళ్ళతోటి బెడద మీకు అక్టోబర్ 20 తర్వాత మీకు తొలుగుతుంది. అలాగే సప్తమ స్థానంలో కుజ సంచారం, కుజ దృష్టి పడుతోంది కాబట్టి కొంత మీరు కూడా ధైర్యంగా ఉండడం, మాట విసురు లేకుండా ఉండడం చూసుకోండి. అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. అక్టోబర్ 20 తర్వాత అష్టమ కుజుడు కర్కాటక రాశి సంచారం వలన కొంచెం దేహపీడలు లేదా ఆలోచనలోనూ ఏదైనా పనులు చేస్తుంటే ఆటంకాలు, దూర ప్రయాణాలు మీరు సొంతంగా డ్రైవ్ చేసుకోకుండా వెళ్ళడం అనేది మంచిది. అలాగే పిల్లల పట్ల, పెద్దవాళ్ళ పట్ల, అందరి పట్ల కూడా కొంత మనస్తాపం ఉంటూ ఉంటుంది. కానీ సర్దుకుపోవడం అనేది ఈ మాసం చాలా మంచిది. ఏ కార్యాన్నైనా సులువుగా గెలిచి తెచ్చుకుంటూ ఉంటారు. మీరు మాట్లాడుతుంటే చాలా బాగా మాట్లాడారు, మంచి వక్తగా కూడా పేరు తెచ్చుకుంటారు. కానీ ఈ సప్తమ అష్టమ కుజుడు సంచారం వలన కొంచెం అపనిందలు, మనశ్శాంతి లేకపోవడం అనేది జరుగుతుంది. అంచేత మాట నియంత్రణ అనేది చాలా అవసరం. ఇక మకర రాశి వారి ఫలితాలను కనుక చూసుకుంటే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ప్రారంభంలో అధిక ఖర్చులు ఉంటాయి. అధిక ఖర్చులు కూడా ఎందుకు, ఈ నెలంతా పండగలే, మరి ఖర్చులు అవ్వకుండా ఉంటాయా? పండగలు. తర్వాత ఈ కుజుడు, సప్తమ కుజుడు మకర రాశికి సంచారం జరుగుతుంది. దానివల్ల అనారోగ్య సమస్యలు, ఈ ఈఎన్టీని కలవాల్సిన పరిస్థితులు అవి వస్తూ ఉంటాయి. తర్వాత శత్రువులు కొంచెం పెరిగే అవకాశం ఉంటూ ఉంటుంది. ఆకస్మికంగా ధనలాభాలు వస్తూ ఉంటాయి. వస్త్రాలు, నిత్యకృత్య అవసరాలు వీటిని బట్టి కొనుగోలు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు పండగలు, అలా అర్థం చేసుకుందాం. ఏదో ఇప్పుడు ఖర్చులు బాబోయ్ అని బెగదీసి కూర్చోకూడదు. పండగల మూలంగా శుభకార్యానికి మనం ఖర్చులు చేసుకుంటున్నాము అనుకోవాలి. మీ వ్యాపార సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి అన్ని విషయాల్లోనూ కూడా ఆనందంగా ఉంటారు. అలాగే సంతాన విషయంలో కూడా కొంత ఖర్చుల్ని ఖర్చు పెట్టుకుని మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే సంతానానికి కావలసిన విషయాలలో మీరు అన్నీ కూడా సమకూర్చడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని దశమరవిని మీరు అనవసరంగా తప్పు కట్టుకోకుండా ఉండడం అనేది మంచిది.
ఇక కుంభరాశి వారి ఫలితాలను కనుక పరిశీలించుకుంటే మీ సామాజిక స్థితి పెరుగుతుంది, విలాసవంతమైన జీవనశైలి, పిల్లల వ్యవహారాల్లో సజావుగా ఉంటారు, తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు, సమయస్ఫూర్తి కలిగి ఉంటారు, మనస్తాపం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పంచమ కుజుడు, తండ్రి, ఆ తల్లిదండ్రుల ఆరోగ్యాలు, తాతల ఆరోగ్యాలు, అలాగే చుట్టుపక్కల వలన కొంత ఇబ్బందులు, వీటి వల్ల మనస్తాపం ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా మీరు వ్యాపారానికి సంబంధించిన తర్వాత ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటాయి, మనస్తాపం ఎక్కువగా ఉంటుంది, దానివల్ల కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక మీనరాశి వారి ఫలితాలను కనుక పరిశీలించుకుంటే మనం మానసిక వేదన ఎక్కువగా ఉంటుందండి. ఇటు అర్ధాష్టమ కుజుడు వలన కొంత అనారోగ్య సమస్యలు, కుటుంబంలో వారికి కూడా అనారోగ్య సమస్యలు ఉండడంతో మానసిక వేదన, గుండె ఊపిరితిత్తుల సమస్యల వల్ల వచ్చే ఇబ్బందుల అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసిక ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. కుజుడు అష్టమ అర్ధాష్టమ సంచార ప్రభావాన్ని అధిగమించేందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం మంచిది, మంగళవారి నియమాలు. ఆ తర్వాత పంచమ కుజుడు అక్టోబర్ 20 తర్వాత మీనరాశి వారికి సంతానం పట్ల బెంగలు ఎక్కువగా ఉంటాయి, సంతాన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొత్త ప్రణాళికలు వేసుకుని దూరంగా ఎప్పుడు వెళ్ళిపోవాలి, మనం వ్యాపారాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలి, ఈ వ్యవసాయాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలి, ఉద్యోగాల్లో నేను ఇంకా పై స్థాయికి ఎలా వెళ్ళాలనే ఆలోచనలు విపరీతం అయిపోతాయి. దానితోడు రవి అష్టమ సంచారం అవుతుంది, కుజుడు అర్ధాష్టమం నుంచి పంచమ సంచారం అవుతుంది. చేత దేహపీడలు మీనరాశి వారికి తప్పవు. అలాగే సన్మానాలు సత్కారాలు ఎవరైతే అనుకుంటారో అవన్నీ కూడా కొంత ప్రాజెక్ట్ వర్కులన్నీ కూడా దూరంగా వెళ్ళబడుతూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మీనరాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన తప్పనిసరిగా చేయాల్సిందే, తప్పనిసరిగా చేయాలి. అలాగే దాంతోపాటుగా ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, లక్ష్మీనారాయణ హృదయాన్ని పారాయణ చేసుకోవడం.